హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను ఇది చెట్టు తెలుసా మీకు? ఇది వచ్చి మనకి మోదుగు చెట్టు అంటారు. వీటిని చూడండి ఇట్లుంటుంది ఇది. వీటి ఆకులతోటి మనం విస్తార్లు కుట్టుకోవచ్చు. అంటే మనకు అప్పుడు ప్లాస్టిక్ ప్లేట్స్ లేనప్పుడు ఈ ఆకులనే కుట్టేది, ఈ విస్తారాకులు కుట్టేది. అవి ఎట్లా అనేది కూడా మీకు చూపిస్తా. ఈ ఆకులే మంచిదండి, హెల్త్కి కూడా మంచిది. అప్పట్లో అయితే ఇంకా ప్లాస్టిక్కి మనకి చేయనప్పుడు ఇవే కుట్టి అమ్మేవాళ్ళు. వీటిని మనం ఫంక్షన్లల్లా ప్రతిదానికి కొనుక్కొచ్చుకునే వాళ్ళము. అంటే అవి ఎట్లా అంటే ఒక వంద పెట్టి కుట్టేది, రేటు కూడా తక్కువ ఉండేది. వంద ఆకులు పెడితే కనీసం ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళట. చూడండి, ఇవే మంచి కదండి. మన తెలంగాణ సైడ్ అయితే ఇవే కుట్టేవాళ్ళు. ఆంధ్ర సైడ్ అయితే అరిటాకులు వేసుకుంటారు. మన సైడ్ మాత్రం మనం తెలంగాణ వాళ్ళు మాత్రం ఇవే వేసుకుంటాం కదండి. చూడండి బాగున్నాయి కదా ఆకులు. వీటిని విస్తారాకు ఎలా కుట్టాలనేది కూడా మీకు చూపిస్తా. మనకి ఎన్ని మధ్యన ఒక ఆకేస్తారు, చుట్టూ ఇంకా దాన్ని వెడల్పును బట్టి ఆకులు వేస్తారు. ఒకేసారి మా అబ్బాయి భయపెట్టించేసిండు, పుట్ట ఉంది పాము అనేసరికి మధ్యన కట్ అయింది వీడియో. చూడండి అన్నీ ఇక్కడ పుట్టలు ఉన్నాయండి, భయం వేస్తుంది. చూడండి ఇవి మీకు ఒకసారి ఆకులు కుట్టి చూపిస్తా ఎట్లా కుట్టాలనేది. ఇందులో తింటేనే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇట్లా మనం బయటకు వచ్చినప్పుడు ఇట్లా అంటే తెంపుకెళ్ళి కూడా మన ఇంట్లో తినొచ్చండి. ఇవి మంచి ఆకులు. ఇట్లా కుట్టాలి ఇస్తారకు. ఇది ఎట్లా కుట్టాలనేది చూపిస్తాను మీకు. చూడండి కనిపిస్తుందిగా మీకు, ఇట్లా వస్తుంది మనకి. అంటే మీకు కుట్టి కింద చూపించిన ఇది ఎట్లా కుట్టాలనేది చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా కుడతానో చూడండి. ఇగో ఇట్లా పుల్లలు తీసుకోవాలి. మనకి వేప పుల్లలు ఉంటాయి కదా, కనపడుతుంది కదా. ఈ వేప పుల్ల తీసుకొని ఇక్కడ ఫస్ట్ ఒకటి ఇట్లా వేసుకోవాలి, ఇట్లా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఈ మధ్యన ఆకు ఉంటుంది కదా, ఈ మధ్యన ఆకు ఇట్లా వేసేయాలి. మళ్ళీ ఇక్కడ కట్ చేసేసేయాలి. మళ్ళీ ఇక్కడ అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటూ పోవాలి టాకా ఇట్లా. మళ్ళీ ఈ రెండు జాయింట్లకి మళ్ళీ వేయాలి. ఇక్కడ చూపిస్తే మీకు ఇట్లా. మళ్ళీ తర్వాతకి ఇట్లా ఇట్లా వేసినాం కదా. ఇప్పుడు ఈ తోక ఉంది చూడు, ఇది ఇటు రావాలి, ఇది అవుపడొద్దు అన్నట్టు మనకి. ఇట్లా మళ్ళీ ఇట్లా దగ్గర దగ్గర వేసుకుంటే కూడా వేసుకోవచ్చు, ఇష్టం. ఇంకా ఇట్లా ఇట్లా మళ్ళీ పుల్లు కట్ చేయి కట్ చేయి. ఇంగో ఇట్లా ఈ మూడు ఆకులు ఉంటాయి కదా, ఈ మూడు ఆకుల్ని మళ్ళీ కిందిది ఇది ఇది మూడు జాయింట్లు చేసి కుట్టుకోవాలి. ఇవి కుట్టి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు ఖాళీగా ఉండకుండా. ఇట్లా కూడా చేస్తారు పల్లెటూర్లలో. అప్పుడు ప్లాస్టిక్ రానప్పుడు మనకి ఇయ్యే వీటితోటే ఇట్లా కట్టలు కట్టలు కట్టి అమ్మేసేవాళ్ళు. ఇట్లా వస్తుంది. మనకి ఏమైనా తేడా అనిపిస్తే తీసి మంచిగా నీట్గా చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది ఇస్తారాకు. ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, కనిపిస్తుంది కదా మీకు? ఇంతే, ఇదే ఇస్తారాకు. దీంట్లో తినేస్తే సూపర్ ఉంటుంది మనకి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే మోదుగాకు ఇస్తారాకుది, మోదుగాకులతో చేసిన ఇస్తారాకులు. Thank you friends.